కొత్త మద్యం విధానం రూపకల్పనపై ఏపీ సర్కార్ కసరత్తు. అధ్యయనానికి అధికారులతో కూడిన నాలుగు బృందాలు ఏర్పాటు. ఆరు రాష్ట్రాలలో అధ్యయనం చేయనున్న బృందాలు. ఈ నెల పన్నెండులోగా నివేదికలు ఇవ్వనున్న బృందాలు. కొత్త మద్యం విధానం రూపకల్పనపై ఏపీ సర్కార్ కసరత్తు. అధ్యయనానికి అధికారులతో కూడిన నాలుగు బృందాలు ఏర్పాటు. ఆరు రాష్ట్రాలలో అధ్యయనం చేయనున్న బృందాలు. ఈ నెల పన్నెండులోగా నివేదికలు ఇవ్వనున్న బృందాలు. కొత్త మద్యం విధానం రూపకల్పనపై ఏపీ సర్కార్ కసరత్తు. అధ్యయనానికి అధికారులతో కూడిన నాలుగు బృందాలు ఏర్పాటు. ఆరు రాష్ట్రాలలో అధ్యయనం చేయనున్న బృందాలు. ఈ నెల పన్నెండులోగా నివేదికలు ఇవ్వనున్న బృందాలు. కొత్త మద్యం విధానం రూపకల్పనపై ఏపీ సర్కార్ కసరత్తు. అధ్యయనానికి అధికారులతో కూడిన నాలుగు బృందాలు ఏర్పాటు. ఆరు రాష్ట్రాలలో అధ్యయనం చేయనున్న బృందాలు. ఈ నెల పన్నెండులోగా నివేదికలు ఇవ్వనున్న బృందాలు.